హాయ్ బంగారాలు, welcome to Sreemathi Kumari audio stories. Subscribe చేసుకుని వారు ఉంటే చేసుకుని ఒక లైక్ ఇస్తే అభినవ సీత పార్ట్ ఫిఫ్టీన్ మీకోసం. సీత సిగ్గుపడుతున్నట్టు నేను పిలవనమ్మా అంటూ వెనకకు వెళ్ళింది. సీత తల్లి గుమ్మం పట్టుకొని సీత తండ్రితో, అబ్బాయి కాసేపు రెస్ట్ తీసుకుంటాడేమో, వెనక మంచం వేశాను, వెళ్ళమనండి అన్నది. సీత తండ్రి వెళ్ళండి బాబు అని అంటే అనంత్ మెల్లిగా లేచి వెనకకు వెళ్ళాడు. సీత నిన్నటిలాగానే గోడ కానుకొని నిలుచుంది. సీత భయంగా ఉండి తన చేతి గోళ్లని మొత్తం తింటుందో పీకి పారేస్తుందో అర్థం కాకుండా చేస్తుంటే అనంత్ గొంతు సవరించుకొని అక్కడికి వచ్చాడు. వెంటనే ఆమె నోట్లో ఉన్న వేళ్లను చీరకేసి చుట్టి ఇక చీరని రంగుల రాట్నం తిప్పినట్టు వేలికి తిప్పేస్తూ ఉంది. సీత కంగారేంటో సీతకే అర్థం కావటం లేదు. భోజనాలు చేసి వెళ్ళిపోతారు అని సీత అనుకుంది. సుమంత్ అలా వెళ్ళటం ఏంటో, వాళ్ళమ్మ అక్కడ మంచం వేయటం ఏందో సీతకి భయంగా అనిపించింది. అనంత్ సీత దగ్గరికి వచ్చి అతను అలాగే గోడకు సీతను ఉంచి ఆమె భుజంపై ఒక చెయ్యి వేసి గడ్డం పట్టుకొని పైకి లేపాడు. సీత కంగారుగా అనంతుని చూస్తుంది. అనంత్ సీత కంగారుని చూస్తూ, ఏంటి నన్ను చూస్తే భయపడుతున్నావా అన్నాడు. సీత అవునని కాదని రకరకాలుగా తల ఊపింది. అనంత్, అందరితో గడుసుగా మాట్లాడతావు, నాతో ఫోన్లో మాట్లాడినప్పుడు కూడా గడుసుగానే ఉంటావు, నేను ఎదురుగా ఉంటే ఎందుకు అలా వణికిపోతావు అని అన్నాడు. సీతకి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థమైతే కాలేదు. కానీ అనంత్ సీతని మెల్లిగా తీసుకుని మంచం మీద కూర్చోబెట్టి తాను కూర్చున్నాడు. సీత వేలుకు చుడుతున్న చీరని అనంత్ ఆమె వేళ్ల నుంచి చీరను తప్పిస్తూ, పాపం దాన్నెందుకు బలి చేస్తావు, అయినా నువ్విలా చుట్టి చిట్టి నీ వేలు చూడు ఎలా ఎర్రగా అయిందో అని ఆ వేలును సీతకు చూపిస్తూ అలానే తన నోట్లో పెట్టుకున్నాడు. సీత వంట్లో నరాలు ఒక్కసారిగా జివ్వున అన్నాయి. సీత అలజడిని పసిగట్టిన అనంత్ సీత చేయిని అలానే తన చేతిలో ఉంచుకుని, ఇప్పుడు చేతి వెనక భాగంలో ముద్దులు పెడుతూ మెల్లి మెల్లిగా భుజం వరకు వచ్చాడు. సీత మెడవంపుల్లో అనంత్ పెదాల తాకగానే ఆమె మంచానికి వెనుకగా దిండుపై వాలింది. అనంత్ అలానే సీతపై వాలుతూ సీత ముఖమును చూసి అనంత్కి సీత చెంపలు కెంపులుగా కనపడుతుంటే వాటిపై ముద్దులు పెట్టాడు. నుదురుపై ముద్దు పెట్టి ముక్కు పుడక ముద్దాడుతూ సీత పెదవులు వణుకుతూ వెన్నెలలో వెలుగులలో భయంతో పెదవులు బిగబట్టినా ఆమె పెదవులకు నాలుక తడి అద్దగా అనంత్ ముక్కు పుడకపై ముద్దు పెట్టగానే పెదవులు ఓపెన్ చేసింది. వెన్నెల వెలుగులో తడి పెదవులు మెరుస్తుంటే అనంత్ వాటిని సుతారంగా అతని పెదవులతో జత చేశాడు. అతని చేతులు ఎక్కడెక్కడో తగులుతుంటే సీత అనంత్ వీపుపై చేతులు గట్టిగా బిగించి అతని షర్టుని నలిపేస్తుంది. అనంత్ పెదాలు వదిలి సీత కళ్ళల్లోకి చూస్తే ఆమె కనులు అనంతుని చూడలేక వాలిపోయాయి. ఇంతలో ఫోను అనంతది మోగుతుంటే అనంత్ ఆ ఫోన్లో సుమంత్ చేస్తున్నాడు అని ఇప్పుడు ఆ ఫోన్ లిఫ్ట్ చేయటం ఇష్టం లేక స్విచ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టాడు. సీత ఎవరో తెలుసుకోకుండా ఫోన్ కట్టేశారేంటండి అన్నది. అనంత్ నీతో ఉన్న ఈ సమయాన్ని నాకు వదిలిపోబుద్ధి కాక అన్నాడు. సీత చిరునవ్వుతో ముఖం పక్కకు తిప్పగా అనంత్ ఆమె భుజంపై నుంచి మెడపై చిరు ముద్దులు పెడుతూ చెవి దగ్గర చేరి చెవి కొనలను పెదవులతో తాకి సీతకి ఎక్కడలేని భారాన్ని ఆమె తనువుపై వేశాడు. సీత మోయలేని భారంతో ఆమె హృదయము బరువెక్కి అనంతుని గట్టిగా కౌగలించుకుంది. ఇద్దరిలో తనువుల్లో మోయలేని భారం చేరగా సీతముఖము చిరుచెమటలు పట్టగా చల్లని చిరుగాలి వారిపై చేరుతూ వారి సేదలను చల్లారుస్తూ ఉంటే పండు వెన్నెలే వారి ప్రేమపై వెలుగులు ప్రసరింపజేస్తుంటే అనంత్ మెల్లిగా చీర సీత చీర పవిటను పట్టుకున్నాడు. సీత ఒక్కసారిగా ఉలిక్కిపడి అనంత్ చేతులను పట్టుకుంది. అనంత్ సీత కంగారుని మురిపంగా చూస్తూ మరొకసారి పెదవులు జత చేద్దాము అని ఆమె పెదవుల వరకు వచ్చాడు. సుమంత్ కేకలు వినిపిస్తుంటే ఒక్కసారిగా ఇద్దరు లేచి కూర్చున్నారు.
సుమంత్, సంతోష్, నారాయణ ముగ్గురు అలా వాకింగ్ చేస్తుంటే సంతోష్ సీత పెట్టిన కమ్మటి విందు భోజనం తిన్నాడు కదా, కడుపు ఒక్కసారిగా గడిబిడి చేసింది. సంతోష్ ఆగలేక ఇంటికి వెళ్దాం రండి అని అంటే సుమంత్ కాసేపు అయాక వెళ్దాం బావా, ఇంటికాడ జ్యోతి వదిన గోల చేస్తుంది అన్నాడు. సంతోష్ ఆమె ఎందుకు గోల చేస్తుంది, ఇది మరీ బాగుంది అంటూ గబాగబా ఇంటి దారి పట్టాడు. సుమంత్కి నారాయణకి సంతోష్తో వెళ్ళక తప్పలేదు. సంతోష్ గబగబా వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. జ్యోతి మీ అన్నయ్య ఏడి అని సుమంత్ని అడిగింది. సుమంత్ అన్నయ్య మాట్లాడుతున్నాడు అన్నాడు. జ్యోతి వారి దగ్గరే ముందు కూర్చొని మాట్లాడటానికి, మీరందరూ వచ్చినప్పుడు ఆయన గారు రాకుండా అక్కడేం చేస్తున్నారు అన్నది. సంతోష్ బయటికి వస్తూ అదేంటి జ్యోతి, బావ ఎవరింట్లోనో పరాయి ఇంట్లో ఉన్నట్టు మాట్లాడుతున్నావు, సీత కూడా భార్య కదా, అక్కడ కాసేపు ఉంటే తప్పేముంది అన్నాడు. జ్యోతి సీతను ఆయన గారు కోరేమి కట్టుకోలే, నేనే కట్టబెట్టాను, నా ఇష్టం ఉంటే అక్కడ ఉండాలి, లేకపోతే లేదు అని అన్నది. సంతోష్ ఓ జ్యోతి, నువ్వైతే చాలా పొరపాటు చేశావు, సీతని కొనుక్కొని బందీని చే చేసుకోవాల్సింది, తాళి అనవసరంగా కట్టించావు. తాళి కట్టించినప్పుడు కొన్ని మాటలు అనే హక్కు కోల్పోతారు, అలా ఎలా పిచ్చిదానిలా పెళ్లి చేశావు అన్నాడు. జ్యోతి ఉడుక్కుంటూ పెళ్లి చేసినంత మాత్రాన నేను చెప్పినట్టు వినడా నా బావ అని అన్నది. సంతోష్ వింటాడు, ఎందుకు వినడు, అలా నువ్వు చెప్పినట్టు వింటూ ఉన్నాడు కాబట్టే ఈరోజు ఊరి జనం ముందు చీర ఇప్పి ఆడపిల్లవని ఆలోచన మరిచి ఉన్నా కానీ ఏమీ అనకుండా ఉన్నాడు. సంతోష్ ఆ మాట అనగానే జ్యోతి బాగా కోపం తెచ్చుకొని మీ అన్నయ్యకి ఫోన్ చేసి వెంటనే రమ్మను అని గట్టిగా అన్నది. సుమంత్ బాగుండదేమో వదినా అన్నాడు. జ్యోతి నేను చెప్పాను కదా చెయ్యి అన్నది. సుమంత్ ఫోన్ చేయగానే అనంత్ స్విచ్ ఆఫ్ చేశాడని ఇక జ్యోతి వీరంగం మొదలుపెట్టింది. ఇక్కడ అక్కడేదో జరిగిపోతుంది, దాన్ని ఆఫ్ చేయాలి అని జుట్టు మొత్తం పీక్కొని వంట మీద బట్టలన్నీ చింపుకొని గట్టిగా కేకలు వేయటం మొదలుపెట్టింది. సావిత్రమ్మ ఇది ఇలా కోపంగా ఉంటే నరాలు చిట్లుతాయని డాక్టర్ చెప్పాడు అని సంతోష్ని నువ్వు కాసేపు మాట్లాడకుండా ఉండయ్యా అని అల్లుణ్ణి బ్రతిమాలుకుని సుమంత్ని త్వరగా పోయి అనంతని పిలుచుకుని రాపోరా అని కేకలు పెట్టింది. ఇక సుమంత్కి తప్పలే, అందుకని వచ్చి తప్పక పిలిచాడు. అనంత్ ఈ విషయం తెలుసుకొని భారంగా సీతను చూశాడు. సీత అనంత్ కళ్ళల్లోకి చూసి ఆమె కళ్ళల్లో సంద్రం వెనక్కి పంపించింది. తాను మౌనంగా ఇంట్లోకి వచ్చింది. సీత ఏ పరిస్థితిలో ఉందో అనంత్కు తెలుసు. అనంతుపై అనంతకే అసహ్యం అనిపించి తప్పక సుమంత్తో బయలుదేరాడు. ఎందుకంటే జ్యోతి నరాలు చిట్లు చచ్చి లేనిపోని గోల అని భారంగా అయినా కానీ బాధ్యత మరదలు కదా బయలుదేరాడు.
అనంతుని చూశాక జ్యోతి పరుగున వెళ్ళి అనంతుని గట్టిగా కౌగలించుకొని ఏడుపు మొదలుపెట్టింది. ఆమె ఉన్న అవతారాన్ని అనంత్ చూసి జ్యోతి మీద జాలి కలిగింది. ఎందుకంటే ఆమె నటిస్తుంది అని అనంత్ అనుకోవటం లేదు కదా. తనపై ఇంత పిచ్చి ప్రేమ పెట్టుకొని సీతని అసలు పెళ్ళి ఎలా చేసుకోమన్నదో అని అనంత్కి ఏమీ అర్థం కాక తనని ఓదార్చి ఆ వంటిపై బట్టలు మొత్తం మార్పించేసి జ్యోతి అనంత్ గుండెలపై హాయిగా నిద్రపోయింది. అనంత్ ఎన్నో ఆలోచనలతో సతమతమైపోతున్నాడు. జ్యోతి సంతోషంగా హాయిగా పడుకుంది, తను వేసిన ప్లాన్ సక్సెస్ అయినది అని. కానీ కొందరు అతిగా చేస్తే భగవంతుడు వారికి తగిన బుద్ధి వేరే రకంగా చెప్తాడు. అలా జ్యోతికి ఒక ఈ ఒక్కరోజు విడదీశాను అని మురిసిపోయింది. సీతకి కాలం వేరేలా కలిసి వచ్చింది. మరుసటి రోజు ఉదయం అనంత్ సుమంతుని బలరామయ్య మామిడి తోటకు తీసుకుని వెళ్ళాడు. సుమంత్ ముందుకు వెళ్ళిపోగా అనంత్ బలరామయ్యతో, జ్యోతి పరిస్థితి ఇలా అయితే మనందరము కలిసి సీతకు అన్యాయం చేసిన వాళ్ళం అవుతాము కదా మామయ్య అన్నాడు. బలరామయ్య, అవును అనంతు, ఆ పిల్ల మనసు చాలా మంచిది. అటువంటి ఆడపిల్లలకు మనం ద్రోహం చేశాము అంటే నాకు తెలిసి ఇక మనకి పుట్టగతులు ఉండవు. ఆ పిల్ల అంతలా మనసుకు తీసుకోదు, కానీ ఏదైనా ఆమె మనసుకు చేరి బాధపడితే అది అందరికీ చుట్టుకుంటుంది అన్నాడు. అనంత్, ఇప్పటి వరకు నేను సీతను కలవలేదు. జ్యోతి పరిస్థితిని చూసి నేను బెంగళూరులో వర్క్ చేయటానికి జ్యోతిని తీసుకుని వెళ్ళే ఛాన్స్ ఉన్నా కానీ తీసుకువెళ్ళలేదు. ఎందుకంటే జ్యోతిని కూడా ఇప్పటి వరకు ఏ రోజు ఇన్ని రోజులు వదిలిపెట్టలే. తనకు ఆ కారణంగా అయినా కాస్త నా ఎడబాటు అర్థమవుతుంది అనుకున్నా, కానీ వచ్చాక సీతని ఇంకా దారుణంగా చేస్తుంది. కానీ సీతని కలవనిచ్చేలా లేదు. నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు మావయ్య అన్నాడు. బలరామయ్య అటు సీత పరిస్థితి ఇటు జ్యోతి పరిస్థితి తెలుసుకొని జ్యోతి బాగుండాలి అంటే సీత నీ జీవితంలో ఉండకూడదు అన్నాడు. అనంత్, అదేంటి మావయ్య అన్నాడు. బలరామయ్య, అవును, నిన్న కాసేపు భోజనానికి వెళితేనే అంతలా చేసింది. ఇక మీ ఇద్దరిని కలవనిస్తుంది అని నేను కూడా అనుకోవటం లేదు. మంచో చెడు ఆ పిల్లని ఇప్పటి వరకు తాకలేదు కనుక సీతని నీ నుంచి విడదీసి సీతను తీసుకుని నేను మీ అత్తయ్య ఎటైనా వెళ్ళిపోవాలి అనిపిస్తుంది అన్నాడు. అనంత్, అదేంటి మావయ్య, ఉన్న ఊరు సొంత ఊరిని వదిలిపెట్టి సీతని తీసుకుని వెళ్ళటమేంటి అని అన్నాడు.
బలరామయ్య, చేసిన తప్పు సరిదిద్దుకోవాలి అంటే నాకంతకంటే మార్గం లేదు. చూస్తూ చూస్తూ కన్నబిడ్డని చంపుకోలేను. అలా అని సీత జీవితం అగాధం అయిపోతుంటే చూస్తూ ఉండలేను. జ్యోతికి ఇచ్చే వరకు రాసిచ్చి నాకు కావలసినది తీసుకుని ఈ ఊరు వదిలి దూరంగా సీతను తీసుకుని వెళతా. ఆ పిల్ల మంచి మనసుకు మంచి జీవితం అన్నా దక్కుతుంది అన్నాడు. అనంతకి గుండె పగిలినట్టు అనిపించినా కానీ జ్యోతి పరిస్థితి మనసులో పెట్టుకొని సీత జీవితమన్నా బాగుండాలి అని, మరి అమ్మకేం చెప్తావు అన్నాడు. బలరామయ్య, ఏముందు చెప్పటానికి, ఆ పిల్ల నీ దగ్గర ఉన్న జ్యోతిని ఎదిరించి సీత దగ్గరికి పోలేవు, జ్యోతిని మార్చుకోనూ లేవు. ఇక సీత జీవితం ఎందుకు బలిపెట్టటం? మీ అమ్మకు మాత్రం తెలీదా తాకకుండా పిల్లలు ఎలా పుడతారు అని? ఇప్పుడు మరి పిల్లలు కావాలి అని అంటే జ్యోతి బ్రతికేలా లేదు. ఆ రోజు మా అక్కని బ్రతికించటానికి సీతను నీ జీవితంలోకి తీసుకుని వచ్చింది. ఈరోజు జ్యోతిని బ్రతికించుకోవటానికి సీతను నీ నుంచి దూరం చేస్తాను అని చెబుతా. మా అక్క ఒప్పుకోకుండా ఉండటానికి ఏ ఆడపిల్ల పెళ్ళయి ఆరు నెలలు అవుతున్నా భర్తకు దూరంగా ఎవరూ ఉండరు. ఆ మాత్రం మా అక్కకు తెలియదా అని కోపంగా అన్నాడు. సుమంత్ అక్కడికి వచ్చి వీరి మాటలు విని, మీరు బాగానే చెప్తున్నారు, నాకు కూడా నచ్చింది ఈ పద్ధతి. సీతమ్మ జీవితం బాగుంటుంది అంటే నాకు కూడా ఇష్టమే. మన కొంపలో ఉండి ఆమె పడే కష్టాల కంటే ముందు సీత మనసు తెలుసుకోవాలి కదా అన్నాడు. బలరామయ్య సుమంత్ని, నువ్వు వెళ్ళి సీతను తీసుకొనిరా, ఇక్కడెవరూ లేరు కదా, నేను మాట్లాడతా అన్నాడు. సుమంత్ బైకు తీసుకుని సీత ఇంటికి వెళ్ళాడు. సుమంత్, సీతమ్మ మామయ్య రమ్మంటున్నాడు, మామిడి తోట దగ్గర ఉన్నాడు అంటే సీత, ఎందుకు చిన్ను అన్నది. సుమంత్, ఏమో సీతమ్మ, అక్కడ మా అన్న కూడా ఉన్నాడు. సీత, సరే వస్తాను, నువ్వు వెళ్ళు అని అన్నది. సుమంత్, రా సీతమ్మ, నేను తీసుకుని వెళ్తా అన్నాడు. సీత నవ్వుతూ, నాకు నడవటం అలవాటే, నన్ను తీసుకుని వెళ్ళటానికి మీ అన్నయ్య వచ్చుంటే బాగుండేదేమో, నువ్వెళ్ళు, నేను ఐదు నిమిషాల్లో అక్కడ ఉంటా అన్నది. సుమంత్కి సీత మనసు అర్థమై వెళ్ళిపోయాడు. సీత తల్లిదండ్రులకు చెప్పి మామిడి తోటకు బయలుదేరింది. ఆమెకు ఆ ఊరు ఆ నడక ఏమి కొత్త కాదు. చిన్నతనం మొత్తం హాయిగా తిరిగింది. వయసుకు వచ్చింది అనేసి తల్లిదండ్రులు బయటికి పంపలేదు. కానీ పుట్టిన ఊరు, తెలిసిన ప్లేసు, చకచకా నడుస్తుంది. సుమంత్ను చూసిన అనంత్, ఏది సీత అన్నాడు. సుమంత్, మీ పిచ్చిగా అని నన్ను పంపిస్తే సీత ఎలా వస్తుంది అన్నాడు.
ఒకరేమో సీతను చిన్నప్పటి నుంచి చూస్తున్నారు అంటూ బలరామయ్యను చూశాడు. ఒకరేమో భార్యగా చేసుకున్నారు, సీత మనసు ఒక్కరు కూడా అర్థం చేసుకోలేదు అంటూ వ్యంగ్యంగా అంటూ వెళ్ళిపోయాడు సుమంత్. అనంత్ అసలు ఏమన్నది, వస్తుందా రాదా అని అన్నాడు. సుమంత్, మా సీతమ్మ పెద్దల మాట జవదాటదు. మీ అన్నయ్య వస్తే బండెక్కేదాన్ని, నువ్వు వెళ్ళు చిన్ను, నేను నడిచి వస్తాను అని తీయగా చెప్పింది. నేను సైలెంట్గా వచ్చేసా అని బండి పక్కకు పార్క్ చేస్తూ తోటలోకి వెళ్ళిపోయాడు. సీత మామిడి తోటలో అడుగు పెడితే బలరామయ్య అనంత్ అక్కడ పాకలాగా చక్కగా ఉంది. చల్లని వాతావరణం, మంచాలు మంచినీళ్లు కూడా ఉన్నాయి. ఆ పాకకు చక్కగా రెండు వైపులా గోనె బస్తాల కర్టెన్సు కట్టి ఉన్నాయి. ఎప్పుడన్నా కాసేపు పడుకోవాలి అంటే పాకలోకి ఎదురెండలు కొట్టకుండా వాటిని కిందకు వేస్తారు. అందులో రెండు మంచాల్లో అనంత్ బలరామయ్య కూర్చుని ఉంటే సీత ప్రకృతిని ఆస్వాదిస్తూ చక్కగా నడిచి వస్తుంది. సీతను చూసిన అనంత్ మనసు, సీత నాకు దూరం అవుతుందా, నేను సీతను పొందే అదృష్టం నాకు లేదేమో అని మనసుకు బాగా సర్ది చెప్పుకుంటున్నాడు. కంట్లో ఎందుకో ఏ రోజు అనంతకి నీరు రాలేదు. కానీ ఇతని నుంచి దూరం చేస్తాను అని బలరామయ్య అన్న క్షణం అతని గుండె బ్రద్దలై ఆ మాట ఇప్పుడు సీతను చూస్తుంటే నాకు ఆమెను పొందే అదృష్టం ఈ జన్మకు లేదేమో, కానీ ఇటువంటి భార్య నాకు జన్మ జన్మలకు కావాలి. సీత మంచి కోసం సీతనే వదులుకోవాలని అనంత్ కష్టంగా అయినా నిర్ణయం గట్టిగా తీసుకోవాలి అనుకున్నాడు. గుండెలో బాధని కంట్లో సంద్రాన్ని కనుమరుగు చేశాడు. సీత వచ్చేలోగా అందరూ చెట్టు కిందికి చేరారు. మామిడి చెట్లు అంటే ఒకదానికి ఒకటి పెద్దగా అల్లుకుపోయి ఒక పొదరిల్లులా కింద ఉంటుంది. ఆ ప్లేస్లో ఎండ కూడా అనేది ఉండదు ఎక్కువ. సీత బలరామయ్యను చూస్తూ అనంతును చూసి కనీసం ఒక చిరునవ్వు లేదు, పలకరింపు లేకుండా బలరామయ్యను చూస్తూ, చెప్పండి పెద్దయ్య, ఎందుకు రమ్మన్నారు అన్నది. అనంతకేసి సీత చూసినప్పుడు అనంత్ చిరునవ్వు నవ్వాడు. కానీ సీత ఆ నవ్వుకి సమాధానం ఇవ్వలేదు అని అతని మనసు చిన్నబుచ్చుకుంది. అది ఎందుకు అనేది అతనికి కూడా తెలుసు. సీతని ఎంత బాధ పెడితే తప్ప చిరునవ్వు కూడా సమాధానం ఇవ్వలేదు అని అర్థమైంది. బలరామయ్య కాసేపు ఆ మాట ఈ మాట మాట్లాడి, చూడు సీత, నీ జీవితాన్ని చేతులారా నేనే అగాధం చేశాను.
పిల్లలు అన్న ఆలోచనతో ఉన్నాను కానీ ఈరోజు జ్యోతికి అలా అవుతుంది అన్న ఆలోచన నాకు రాలేదు. అందుకు నీ జీవితాన్ని నాశనం చేశానని ఈ జీవితకాలం ఈ వేదనను భరించలేను. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అమ్మా, దానికి నీ సమాధానం ఏంటో చెబుతావని పిలిచాను. జ్యోతి పరిస్థితి తెలిసి జ్యోతి అనంతుని నీకైతే దగ్గర కానివ్వదు అని మా అందరికీ అర్థమైంది. అది నీకు కూడా తెలుసు. అందుకే నిన్ను అనంత్ నుంచి దూరం చేసి దూరంగా తీసుకుని వెళ్ళాలి అనుకుంటున్నాను అన్నాడు. సీత అప్పటి వరకు మామూలుగా చేతిని చీర చీర చుట్టూ ఏలుకి చీర చుట్టుకుంటూ ఆల ఆలకిస్తుందల్లా అనంత్ నుంచి దూరం చేసి దూరంగా తీసుకెళ్ళాలి అన్న మాట వినగానే టక్కున చీర కొంగును దులిపేసి సీరియస్గా ముఖం పెట్టి, ఏంటి పెద్దయ్యా మీరనేది అన్నది. బలరామయ్య భారంగా శ్వాస తీసుకుని, అవునమ్మా, అనంత్ ఎలాగూ నిన్ను తాకలేదు. మేము కూడా మీ ఊళ్ళో ఉండి నీ జీవితం ఆగం చేశామని ఊరి జనాలతో మాట పడలేను. అందుకే నీ జీవితం ఆగం చేసినందుకు మీ అమ్మ, నాన్న, నేను, మీ పెద్దమ్మ అందరము నిన్ను తీసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళి నీ జీవితాన్ని చక్కబెట్టాలి అనుకుంటున్నా అన్నాడు. సీత, నాపై మీకున్న ప్రేమకు నేను కృతజ్ఞురాలను పెద్దయ్యా. ఇప్పుడు నేను ఎవరికీ చెప్పలేదే నా భర్తతో నేను సంతోషంగా ఉన్నానా లేదా అని. సరే, మీరన్న ప్రకారమే నా భర్తతో దగ్గరగా ఉండలేకపోతున్నానేమో కానీ సంతోషంగానే ఉంటున్నా. జ్యోతక్క కలవనీయదు, మా ఆయన నన్ను కలవలేదు అనేసి మెడలో తాళి చూపిస్తూ, దీన్ని తీసేసి ఏదో కోర్టు తెల్ల కాగితం మీద సంతకం పెట్టి ఇక మీరు విడిపోయారు అంటే సరిపోతుందని మీరు అనుకుంటున్నారు. భార్యాభర్తలు కలిసి బ్రతకటానికి తెల్ల కాగితాలు, కోర్టు ఏదీ అవసరం లేదు. ఈ మెడలో తాళి, ఆ గుండెల్లో ఆ కట్టినవాడు ఉంటే జీవితాంతం వాడి కోసం ఆడది బ్రతుకుతుంది. కడుపుకు ఆకలి, శరీరానికి సుఖం, అది మానవ సహజం. నాకు నేను కడుపుకు ఆకలి అయినప్పుడు మంచి నీళ్లు తాగి బ్రతికిన రోజులు ఉన్నాయి. ఒకవేళ శరీరానికి ఆకలైనా దాన్ని తట్టుకొని ముందుకు వెళ్ళే మనోధైర్యము ఉంది పెద్దయ్య. నాకు వయసు వచ్చిన రోజు నుంచి కనీసం నా కలలో కూడా వేరే వారితో నా జీవితం ఇలా ఉండాలి అని కలలు కన్నది కూడా లేదు. మొట్టమొదటిసారి అతను ఏదో వేదమంత్రాల సాక్షిగా నా మెడలో తాళి కట్టకపోయినా అది అతను మనస్ఫూర్తిగా కట్టాడు. నేను దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించాను. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.